హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఎందుకో మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేయబుద్ధి అవ్వలేదు. ఇంకా ఇప్పుడు టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. మా బాల్కనీ పక్కనే ఒక రెండు మామిడి చెట్లు అయితే ఉంటాయి. ఒక పెద్ద మామిడి చెట్టు, అలాగే ఒక చిన్న మీడియం సైజ్ మామిడి చెట్టు అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ మామిడికాయ చూపిస్తున్నాను కదా, ఇదైతే పెద్ద మామిడి చెట్టు మామిడికాయ అన్నమాట. ఇది బంగినపల్లి కాయ అనుకుంటా, చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. చెట్టు అయితే పెద్దగా ఉన్నది కానీ అందులో కాయలు గట్టిగా కౌంట్ చేస్తే ఒక పది కాయలు కూడా ఏమీ కనపడటం లేదు. ప్రతి సంవత్సరం ఈ చెట్టుకి చాలా తక్కువ కాయలు అయితే కాస్తూ ఉంటాయండి. మామూలుగా ఇప్పుడు నేను బయట కొన్ని ప్లేసెస్లో చూస్తుంటే చిన్న చిన్న చెట్లకే పెద్ద పెద్ద కాయలు అవన్నీ కూడా కాస్తూ ఉన్నాయి. మరి అవేంటో తెలియదు కానీ ఎంత చెట్టు ఉన్నా సరే ఎక్కువ కాయలు అయితే ఏమీ కనపడటం లేదు. సో ఇంకా ఈరోజు ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అదంతా కూడా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మార్నింగే మా హస్బెండ్ ఏంటంటే ఫ్రిడ్జ్ అదంతా కూడా ఆఫ్ చేసేసారు. ఇంకా డోర్ అవన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టేశారనమాట. మెయిన్ క్లీనింగ్ ఏంటంటే ఇంకొన్ని రోజుల్లో ఊరైతే వెళ్ళిపోతాము. ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్ చూస్తున్నారు కదా, చాలా ఐస్ అదంతా కూడా ఫామ్ అయిపోయిందండి. ఇంకా పైన అలాగే కిందన కూడా ఫామ్ అయిపోయింది. ఇదంతా కూడా క్లియర్ చేసేసి ఫ్రిడ్జ్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలని చెప్పి ఇంక ఈరోజు పెట్టుకున్న పని అనమాట. సో ఇందులో ఏంటంటే మామిడికాయ ముక్కలు, అలాగే మీగడ, అలాగే కొన్ని కొన్ని ఫ్రోజన్ ఫుడ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. అవన్నీ కూడా తీసుకోవడానికి కూడా అవ్వటం లేదనమాట. అంత ఇబ్బందిగా అయితే ఉన్నది. అసలు లోపల ఏమన్నా పెట్టాలన్నా సరే ప్లేస్ ఉండటం లేదు, అంత ఎక్కువగా ఐస్ ఫామ్ అయిపోయింది చూసారు కదా. సో ఇంకా ఇప్పటికిప్పటికి కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం ఖాళీగానే ఉన్నదిలేండి. అంటే నేను ఫ్రిడ్జ్లో పచ్చళ్ళు, చింతపండు, కొన్ని రకాల పప్పులు, పిండ్లు అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా బయట ఉన్నాయనుకోండి కొంచెం పురుగు పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను కాబట్టి ఇంకా అవన్నీ కూడా ఉంటాయిలేండి. ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే తినలేదన్నమాట ఇడ్లీ. కాఫీ తాగిన తర్వాత ఆకలి వేయట్లేదు అని చెప్పేసి అన్నారు. బట్ నైన్కన్ స్కూల్కి పంపేటప్పుడే ఇంకా ముగ్గురికి కలిపి ఇడ్లీ అదంతా కూడా పెట్టేస్తాను కదా, ఇంకా నేను తినేసాను, నైన్కకి పెట్టి స్కూల్కి కూడా పంపించేశాను. సో ఈ వీడియో అయితే నైన్క వాళ్ళకి స్కూల్ ఉండేటప్పుడు అయితే రికార్డ్ చేసిన వీడియో అండి. ప్రస్తుతం ఇప్పుడైతే నైన్క వాళ్ళకి సమ్మర్ వెకేషన్ హాలిడేస్ అయితే ఇంక ఇచ్చేసారు. కొన్ని రోజుల్లో ఇంక ఊరైతే బయలుదేరాలి. సో ఇంకా ఫ్రిడ్జ్ అదంతా కూడా ఆఫ్ చేసేసాం కదా, ఇంకా ఐస్ అదంతా కూడా క్లియర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంక ఈలోగా ఏంటంటే కిచెన్లోకి వచ్చి గిన్నెల స్టాండ్లో ఉండే గిన్నెలు అవన్నీ కూడా ఇంకా ఖాళీ చేసేస్తున్నానండి. సో ఎక్కువైపోయినాయి. సో షింక్లో కూడా గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా వాష్ చేయాలన్నమాట. అవన్నీ కూడా వాష్ చేయాలంటే ముందు గిన్నెలు అవన్నీ కూడా వాటి ప్లేసుల్లో ఇంకా వెళ్ళిపోతే ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఎండలు అయితే ఎక్కువగా అయితే ఉంటున్నాయి కదండి. అసలు మార్నింగే పని చేసేసుకుంటే మంచిగా అయితే అనిపిస్తూ ఉన్నది. ఇంకా కొంచెం లేట్ అయిందనుకోండి ఇంకా అసలు కిచెన్లో ఉండే ఉండబుద్ధి అవ్వట్లేదు. మామూలుగా కూడా హాల్లో ఏదన్నా సరే టీవీలో ఏమన్నా వీడియోస్ అవన్నీ కూడా పెట్టుకుని రిలాక్స్ అవుదామన్నా సరే వేడి గాలుపు అయితే వచ్చేస్తుందండి. ఈవెన్ ఇంట్లో ఉన్నా సరే ఎప్పుడు చూసినా ఇంకా ఏసీ రూమ్లోకి వెళ్ళిపోయి రిలాక్స్ అవ్వాలనిపిస్తూ ఉన్నదన్నమాట. సో ఇంకా అంత ఎక్కువగా అయితే ఉన్నది. ఇంక ఏప్రిల్ మంత్ ఎండింగ్ కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడే ఎలా ఉన్నదంటే ఇంకా మే కూడా ఇంక చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకేదున్నా లేకపోయినా ఇంకా వంట వండుకోవడం అయితే తప్పదు కదండి. సో ఇంక ఈ రోజైతే నేను ములక్కాడ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో నైన్కి ఆ రోజు అయితే స్కూల్ ఉన్నదండి. సో ఇంక ఈ వీడియో చూసేటప్పటికి నైన్కా వాళ్ళకి సమ్మర్ వెకేషన్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. సో అప్పుడైతే హాఫ్ డేసే కాబట్టి ఆఫ్టర్నూన్ వచ్చేస్తుంది. సో ఇంకా తను వచ్చే టైంకి వంట అదంతా కూడా చేసేసుకోవాలి, అలాగే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకోవాలి అనుకుని ఆ పని అదంతా కూడా చేసేసుకుంటున్నాను అనమాట. మొదల పెట్టక ముందు పని ఏదన్నా సరే కొంచెం బద్ధకంగా ఉంటుంది, కానీ నాతోని వన్స్ మొదలు పెట్టాను అనుకోండి పనులు అవన్నీ కూడా చకచకా చేసేసుకుంటూ ఉంటాను. అండ్ వంకాయ ములక్కాడ కర్రీ అదంతా కూడా అయిపోతూ ఉన్నది. అండ్ దాంతో పాటు ఏంటంటే ఈరోజు బీన్స్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నాను. బీన్స్ తెచ్చి కూడా ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే అయిపోయిందండి. అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసుకుని ఈసారి బీన్స్ అవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని బాయిల్ చేసేసుకుని అది పోపు పెట్టి ఫ్రై కింద చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదైతే హాఫ్ కేజీ బీన్స్ అండి. నా ఇంకా కూడా ఇష్టంగా అయితే తింటూ ఉంటుందన్నమాట. మామూలుగా అయితే ఈ బీన్స్ అవన్నీ కూడా నేను కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గరే నుంచుని ఇంకా కట్ చేసేసుకుంటూ ఉంటాను. బట్ ఇంకా ఆ వేడిలో అక్కడ అస్సలు ఉండబుద్ధి అవ్వట్లేదు. ఇంక హాల్లోకి తెచ్చేసుకుని ఇంకొక పక్కన టీవీ అదంతా కూడా చూసుకుంటూ ఇంకా ఇక్కడైతే నేను బీన్స్ అవన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. బట్ నుంచుని కట్ చేసుకుంటేనే ఫటాఫట్మంటూ అయిపోతుందండి. ఇలా కూర్చుని ఏదో కట్ చేసుకున్నాను కానీ చాలా టైం అయితే పట్టేసింది. దగ్గర దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసిందండి. ఒకటి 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 తీసుకుని అయితే కట్ చేస్తూ ఉన్నాను. మామూలుగా కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే ఒక ఐదు నాలుగైదు పెట్టేసుకుని కట్ చేసేసుకుంటూ ఉంటాను కాబట్టి ఫటాఫట్మంటూ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇంక ఈ రోజు అయితే బీన్స్ ఫ్రై టమాటా ములక్కాడ కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఇంకా అదనమాట. సో ఇంక ఈలోగా అయితే ఇంకా ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ అదంతా కూడా కొంచెం కరిగి అది వదిలిందనమాట ఇంకా ఫ్రిడ్జ్ నుంచి. ఇంకా ఈ ఐస్ అదంతా కూడా ఇంకా తీసేయాలన్నమాట. సో ఈ ఫ్రిడ్జ్ ఇలా ఐస్ కట్టేయడం మూలన ఏంటంటే మా ఫ్రిడ్జ్ లోపల ఇది మాకు లైట్ అయితే ఉంటుందండి, అన్ని ఫ్రిడ్జ్ల్లో కూడా ఉంటుంది కదా, లైట్ అదంతా కూడా వెలగటం లేదు. సో ఇంక ఇవన్నీ కూడా ఒకసారి క్లియర్ చేసి అదంతా కూడా ఒకసారి రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. సో ఇంక చూసారు కదా, ఐస్ లోపల కూడా బాక్స్ అవన్నీ కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. సో ఎప్పుడన్నా సరే ఈ బాక్స్లో ఉండే ఐటమ్స్ కావాలన్నా సరే అసలు రావటం లేదు. సో అందు గురించి అని చెప్పి ఎలాగో ఊరు వెళ్తాం కదా, ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లియర్ చేసేసుకుందాం అని చెప్పి ఈ పని అయితే ఇంకా పట్టుకున్నాను అనమాట. ఆ చిన్న బాక్స్లో ఏంటంటే మనకి చీజ్ అలాగే బటర్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆ చిన్న బాక్స్లో అయితే పెట్టాను. అండ్ ఇక్కడ బ్లూ కలర్ బాక్స్ కనిపిస్తుంది కదండి, ఐస్లో ఫిక్స్ అయిపోయింది. అందులో ఏంటంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి కొంచెం కట్ చేసిన ముక్కలు అవన్నీ కూడా బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. సో ఎండు కొబ్బరి అదంతా కూడా నేను వాడడం అయితే కొంచెం తక్కువ. అండ్ చూసారు కదా, కింద ట్రేలో కూడా ఐస్ అదంతా కూడా పట్టీస్ అయితే ఉన్నది. సో ఇంకా దీనికైతే వైర్ అదంతా కూడా పట్టీస్ ఉన్నదండి. సో ఇంకా కొంచెం కరిగిన తర్వాత ఇది కూడా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత ఐస్ అయితే ఉన్నదో. ఇటు పక్కన ఏంటంటే చెయ్యి అదంతా కూడా ఇలా ఐస్ అదంతా కూడా పట్టుకుని ఉంటే కాలిపోతుంది, నంబైపోతుంది అనమాట. అసలు చేతులు ఏమీ పని చేయలేదు. సో ఐస్ అదంతా కూడా కరగడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా ఎండాకాలం కాబట్టి షింక్లో అయితే ఇంక మార్నింగ్ నుంచి హాట్ వాటర్ అయితే వస్తుందండి, వితౌట్ ఎనీ గీజర్ వేయకుండానే. సో ఇంక మొత్తానికి అయితే ఆ షింక్లో ఇంకా ట్యాప్ తిప్పాను, ఆ హాట్ వాటర్ వస్తుంది కదా, ఆ హాట్ వాటర్కి బాక్స్ అదంతా కూడా వచ్చేసింది. ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, ఎండు కొబ్బరి చెప్పులు అవన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయి. సో ఇదంతా కూడా ఇంకా పక్కన పెట్టేసి ఇంకా ఎప్పటికైతే అప్పటికే ఐస్ కరుగుతుంది కదా అని చెప్పి ఆ షింక్లో వేసేసాను అనమాట, ఐస్ పెద్దదంతా కూడాని. సో ఇంక ఇక్కడ అయితే బీన్స్ అవన్నీ కూడా కట్ చేసేసినవి బాయిల్ చేసేసి రైస్తో పాటుని ఇంకా ఇందులో ఏంటంటే పోపు అవన్నీ కూడా వేసానండి. ఇంకా ఆయిల్ వేసేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి ఉడకబెట్టిన ఈ బీన్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టిన దానికి ఏంటంటే కొంచెం మనకి ఆయిల్ అదంతా కూడా తక్కువే పడుతూ ఉంటుందండి. సో ఈ నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేయకుండా ఈ ప్యాన్ యూస్ చేస్తున్నానని ఏం అనుకోవద్దు, చేతికి టక్మని ఈ ప్యానే వచ్చేస్తూ ఉంటుందండి. సో ఇంక ఈ రోజు ఏంటంటే ఫ్రిడ్జ్లోంచి డీప్ ఫ్రిడ్జ్లోంచి ఈ యొక్క ఎండి కొబ్బరి పొడి అయితే కనిపించింది అనమాట. సో ఇక్కడ బీన్స్ ఫ్రై చేస్తున్నాను కదా, ఆ కొబ్బరి పొడి అదంతా కూడా ఆ ఫ్రైలో వేద్దామని చెప్పేసి ఇంకా బయట అయితే పెట్టాను అనమాట. సో చూసారు కదా, ములక్కాడ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదైతే కొత్త కారం అండి, మా హస్బెండ్ ఈ మధ్యనే తీసుకొచ్చారు. ఆ కారం వేసి ఇంకా కర్రీ చేయడం మూలన కర్రీ చూస్తున్నారు కదా ఎంత రెడ్గా కనిపిస్తుందో. అండ్ ఇంకా మనకి బీన్స్ ఫ్రై కూడా ఇంకా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ నైన్కి స్కేటింగ్ క్లాస్ అయితే ఉన్నదండి. ఇంకా స్కేటింగ్ క్లాస్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా తనైతే బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అని చెప్పేసి అన్నది. మా ఇంటి పక్కనే పార్క్ ఉంటుందండి. ఆ పార్క్ దగ్గరికి ఈ మధ్యనే రెనోవేషన్ అదంతా కూడా చేసి ఓపెన్ చేశారు. సరే వెళ్దాం అని చెప్పి ఆ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళాం. కానీ అక్కడైతే చిన్న పిల్లలు ఎంత ఎక్కువగా ఉన్నారో అసలు ఆడుకునేవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఫుల్గా ఇంకా ఎక్కడ ఖాళీ లేవన్నమాట. దానికి తోడు ఏంటంటే ఉక్క విపరీతంగా అయితే ఉన్నది, ఒక చెట్టు కూడా ఊగట్లేదు అనమాట, అంత ఉక్కగా ఉన్నది. అంత బదులు ఇంకా మా ఇంటి దగ్గరలోనే ఈ ఏఎంఆర్ ప్లానెట్ మాల్ అయితే ఉంటుందండి. ఇక్కడికి వస్తే మంచిగా గాలదంతా కూడా వేస్తూ ఉన్నది. అండ్ దీని తోడు ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న ఫౌంటైన్లా ఉన్నాయి కదా వాటర్, సమ్మర్ కాబట్టి చిన్నపిల్లలందరూ కూడా రోజు వచ్చి ఇక్కడైతే ఆడుకుంటున్నారు. అక్కడ బదులు ఇక్కడ బెటర్ నైని, ఇక్కడ కొంచెంసేపు ఆడుకుంది కానీ అని చెప్పి ఇక్కడికి అయితే తీసుకొచ్చాము. అది నైన్కేమో అక్కడ వాటర్తో అయితే ఆడుకుంటూ ఉన్నది. ఇంకా నేనైతే మాల్ లోపలికి అయితే ఏమీ వెళ్ళలేదులేండి, ఇంకా ఎప్పుడు వెళ్ళేదే కదా అని చెప్పి ఇక్కడ గార్డెన్ దగ్గర అయితే కూర్చుని ఇంకా నైన్కనైతే చూస్తూ ఉన్నాను. ఇక్కడ పిల్లలందరూ కూడా ఆడుతున్నారు కదా, ఇంకా వాళ్ళని అబ్జర్వ్ చేయడానికి ఒక సెక్యూరిటీని కూడా పెట్టారనమాట. సో పిల్లలు ఇలా కాళ్ళతోని నీళ్ళు అవన్నీ కూడా వేసుకుంటూ ఉంటారు కదా, అలా పాడు చేయకుండా ఉండడం గురించి అని చెప్పి ఒక గార్డెన్ కూడా పెట్టారు. ఇంకా నైన్కా ఏం చేస్తుందా అని చెప్పి నేను కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. అలా దగ్గర దగ్గర ఈ యొక్క మాల్ దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసామండి. ఇక్కడ మంచిగా గాలదంతా కూడా వస్తుంది, ఎందుకంటే మా ముందంతా కూడా మాల్ అంతా కూడా హైట్లో అయితే ఉంటది, సైడ్ నుంచి మంచిగా గాలి అదంతా కూడా వేస్తుంది. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అంతా కూడా ఉండి ఇంకా నైన్కా ఆడుకుంటుంది కదా అని చెప్పి ఇంకా అలా కూర్చుని ఉన్నాం అనమాట. సో నైన్కా ఇంట్రెస్ట్ మీద ఇంక బయటకు అయితే వచ్చాం. ఇంట్లో ఉన్నా సరే చాలా ఉక్కగా అయితే ఉంటుందని చెప్పేసి ఇంకొన్ని రోజుల్లో అయితే రాజమండ్రి అయితే బయలుదేరుతామండి సమ్మర్ హాలిడేస్కి. ఇంక రాజమండ్రి తర్వాత మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం కూడా వెళ్తాము. సో అక్కడ తీసిన వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అండ్ అదనమాట. సో ఇంక ఇక్కడ అయితే మా హస్బెండ్ ఏం చేశారంటే, ఇక్కడ నేను ఆల్రెడీ వాటర్ తీసుకొచ్చాను, ఆ వాటర్ అంట హీట్గా ఉన్నాయంట, అందు గురించి అని చెప్పి బయటకైతే వెళ్ళి ఇంకా కూల్ వాటర్ బాటిల్ అయితే తీసుకుని తాగారనమాట. నేను అదే అన్నాను, తెచ్చిన వాటర్ బాటిల్ అదంతా కూడా తాగకుండా బయట నుంచి కొనుక్కుని మరీ తాగారు అని చెప్పేసి. ఇంకా అది ఇక్కడైతే వెనకాతల లైటింగ్ పడుతుంది కదా, అక్కడ నేను అడ్డంగా నిలబడుతుంటే నా ఫేస్ అదంతా కూడా కనిపిస్తూ ఉన్నది. కొంచెం ఇలా పక్కకు రాగానే ఫేస్ అదంతా కూడా కొంచెం డల్గా అయితే కనిపిస్తున్నది. బాగా అనిపించి అలా రికార్డ్ చేసుకున్నాను. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మార్నింగ్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ అదంతా కూడా తీసేసాను కదండి. ఫ్రిడ్జ్ అదంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇంకా వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా తర్వాత భోజనం అదంతా కూడా చేసేసుకుని ఇంక ఇప్పుడు బెడ్రూమ్లో ఏసీ అదంతా కూడా ఆన్ చేసుకుని పడుకోవడానికి అయితే వచ్చేసాము. అండ్ హెయిర్ అదంతా కూడా హెన్నా పెట్టుకోవాలండి. హెన్నా పెట్టుకుని కూడా టూ మంత్స్ అయితే అయిపోయింది. నాకు హెన్నా పెట్టుకోవాలంటే చాలా బద్ధకం. ఇంకా రేపో ఎల్లుండో ఇంకా పెట్టుకోవాలన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.